పైన ట్రయ ట్రయల్స్ చేసి ఇది అంతా ఫైనల్గా ఈ అవుట్పుట్ వచ్చింది సార్. కనీసం నాలుగు వందల మందికి ఆ, మా టీం అందరం కలిసి. అవును, ఎస్. అంటే చాలామంది అప్పుడు, అంటే దీని వెనకాల ఒక స్టోరీ ఉంది సార్. అంటే ఆ, చ- ఆ, మాకు బాగా తెలిసిన వాళ్ళు ఒక అతను చనిపోతే, సో అక్కడ అట్లా ఇన్స్పైర్ అయ్యి ఇది చేసాం అన్నట్టు. మౌంటైనియర్స్, అవును సార్, అవును, Complete batch.
Yes sir, yes sir. Complete mountaineering gear మొత్తం కూడా మనం దీనిపైన ఎలా అప్లై చేస్తే మనం వర్క్ చేయగలుగుతాం అనేది చేయగలిగాం సార్.
సార్ మళ్ళీ ఐఐటి హైదరాబాద్ నుండి టెస్ట్ చేయించాం సార్. నెక్స్ట్ స్లైడ్లో ఐఐటి హైదరాబాద్ ఇది కూడా next slide, next slide.
Hello.
So ఇప్పుడు ఈ రకంగా మౌంటైనీరింగ్ దాన్ని చూసుకొని అది ఎట్లా ఆపుతుంది అనేది ఇక్కడ ఉంది సార్. క్లైంబింగ్ ఎట్లా ఉంది, ఫాల్ ఎట్లా అరెస్ట్ చేస్తుంది అనేది డిజైన్ ఉంది. Next next slide.
అందరు అడ్డొస్తున్నారు.
సో ఇది ఐఐటి హైదరాబాద్ నుండి టెస్ట్ చేసి దాని టెన్సైల్ స్ట్రెంత్ ఎంత, దాని బ్రేకింగ్ స్ట్రెంత్ ఎంత అంతా కూడా మోక్తో టెస్ట్ చేయించేసి they given a certificate, yes it will arrest the fall అని ఇవ్వడం జరిగింది సార్. నెక్స్ట్. సో ఇది ఐఐటి హైదరాబాద్ నుండి అట్లా మొత్తం కలిపి they have given a effectiveness ఇచ్చిన తర్వాతనే మళ్ళీ ఒక యా రెండు మూడు వందల మందితో టెస్ట్ చేయించాము మధ్యలో రకరకాల టైంలో. సో దాని తర్వాతనే వి ఫీల్డ్ ట్రయల్స్ తర్వాత it has come sir. Now you can see the regular demo sir, live.
Yes sir.
అవసరం లేదు, అవసరం
ఈ మైక్ ఇచ్చేసి
అవసరం లేదు. తీసుకో మధ్య దగ్గర.
మీరు ఎక్స్ప్లెయిన్
మైక్.
Check check check.
తొందర స్లోగా చేయి. నువ్వు ఆ టెన్షన్ ఏం లేదు, నువ్వు చెప్పిందే వింటారు. నువ్వు తొందరపడద్దు. మధ్య మధ్యలో వర్డ్స్ మిస్ అవుతున్నాయి, తొందరపడకు, టెన్షన్ పడకు. సరే, స్లోగా ఎక్స్ప్లెయిన్ చేయి. సైడ్కు సైడ్కు
నువ్వు ఇక్కడే ఉండు, సార్ చెప్పినప్పుడు నువ్వు సార్ కూడా ఇవ్వాలి. ఇది ఇచ్చేస్తాం.
షీల్డ్ చేయలేదుగా.
నువ్వు ఇది తీసుకో సార్కి ఇది ఇస్తా. ఆన్లైన్ ఉంది.
మీరు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా.
అవును.
మీరు తప్పితే మిగతా వాళ్ళందరూ మీరు మీరు ఉండండి, మిగతా వాళ్ళందరూ పక్కకు.
ఇది సీఎం గారికి
ఉండరా ఇలా కానీ ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఆన్లైన్ ఉంది సార్, ఆన్లైన్
ఆ, ఇది సార్కి ఇది ఇప్పుడు ఇది చేసాను ఇప్పుడు.
తీసేయాలి.
ఆ. ఒకరు పట్టుకోండి, ఎందుకు ఇంతమంది? మీ టీం అంతా ఇక్కడ ఉండండి, మిగతా వాళ్ళందరూ.
ఇక్కడ ఉన్నాను.
మనం ఇంతకుముందే అనుకున్నాం, ఇవాళ రా నాటిన మొక్కలు రేపు వృక్షాలై ఉపయోగపడతాయి భావితరాలకు అని. అలాగే గౌరవనీయులైన ముఖ్యమంత్రి ఇప్పుడే మరి ఆ తాటి వనంలో మరొక మొక్కను నాటారు. ఐఐటి హైదరాబాద్ కాటమయ్య రక్షణ కవచాన్ని అప్రూవ్ చేయడం అనేది చాలా మంచి మాట అని తెలియజేస్తూ గౌరవనీయులైన ముఖ్యమంత్రి, గౌరవనీయ స్పీకర్ గారు, గౌరవనీయులైన మంత్రివర్యులందరూ ఇంటరాక్షన్ కోసం అక్కడ కూర్చొని ఉన్నారు. మరి గీత కార్మికులతో వారి కష్ట సుఖాల గురించి వాళ్ళు మాట్లాడతారు సీఎం గారు. ఆ తర్వాత వేదిక దగ్గర.
మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి ఆ దృశ్యాలు, చెట్లు ఎక్కుతున్నవి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ యూట్యూబ్.
అన్న అందరు మీ యొక్క మోకుల్ని అందరు మీ యొక్క మోకుల్ని ఇడిచిపెట్టేసి మీ గుయ్యి కూడా కాళ్ళకున్నదాన్ని కూడా ఇడిచిపెట్టండి. మీ మోకు అనేది వదిలిపెట్టండి అన్న, మీ గుయ్యి కూడా వదిలిపెట్టేసేయండి, మీ చేతులు కూడా వదిలేసేయండి, చెట్టును పట్టుకోకండి.
అట్లా మెడ మీద తీయకుండా జారిపోయి మధ్యలో కొక్కు తీస్తే అట్లా పని
ఒక్కసారి చెట్లు ఎక్కుతున్న మన ఆ కల్లుగీత సోదరులు చూడండి.
మనం దీనికి ప్రత్యేకంగా గాడు కూడా ఇస్తున్నాం సార్, వాళ్ళకి ఏం కాకుండా.
కింద పడకుండా ఉంటారు. కింద పడకుండా ఉండడం వల్ల.
ఇవన్నీ కూడా ఎన్నో ట్రయల్స్ తర్వాత మనకి ఎన్నో ట్రయల్స్.
మళ్ళీ ఒకసారి మీరు మళ్ళీ మోక ఆన్ చేసుకోండి, మోక వేసుకోండి, మోక వేసుకొని మళ్ళీ పైకి ఎక్కండి,
ఏం పేరే నీ పేరు? గౌడ్ సాబ్ ఏం పేరు నీ పేరు? రంగయ్య. కరెక్ట్గానే ఉందా? అంతా మంచిగా ఉందా? సమస్య ఏం లేదు కదా? ఇప్పుడు ఆ గుయ్యి పడిపోయే అవకాశం ఏం లేదు ఇంకా. ఆహాహాహా. మో మోకు ఇదంతా సరిగ్గా ఉంది కదా? లేకపోతే పొన్నం సార్ చెప్పిండని రిస్క్ ఏం చేస్తలేవు కదా? అదే అంటున్నా, నేను చెప్పినా పొన్నం సార్ చెప్పినా రిస్క్ చేయకు, కరెక్ట్ ఉంటే కరెక్ట్ ఉందని చెప్పు. మంచిగానే ఉందా? ఓకే. ఇప్పుడు మళ్ళీ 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 ఒకవేళ అట్లా గుయ్యి పోయిందంటే మళ్ళీ పెట్టుకోవాలంటే ఎట్లా?
పైకి వెళ్ళండి, మళ్ళీ పెట్టుకొని పైకి ఎక్కండి.
ఆహా,
అన్న గుయ్యి గుయ్యి పెట్టుకోండి అన్న.
ఓకే. ఆహాహా. ఎంతో రెండు మూడు నిమిషాలలో మళ్ళీ సెట్ చేసుకోవచ్చా? ఓకే.
వెయ్యేళ్ళ చరిత్రలో ఫస్ట్ టైం సార్ ఈ ఏర్పాటు.
ఆహా. ఆహాహా.
వెయ్యేళ్ళ పాటు వచ్చే విధానం మారలేదు. First time.
ఆహా.
సరే దిగండి అన్న మీ అందరూ. సార్ ఇది ఎన్నో ప్రయోగాల తర్వాత గౌడన్నలు ఎన్నో చెప్తే వాటన్నిటి మీద రీసెర్చ్ చేసి.
ఓకే. అంటే మీ పాతదానికి కొత్తదానికి ఏం తేడా లేకుండానే రక్షణ ఎక్కువ వచ్చింది అంతేనా? సేమ్ ఉంది కానీ మనకు సేఫ్టీ ఎక్కువ వచ్చింది. ఓకే ఓకే, మంచిది.
అదే అదే
లేదు, అదే మొత్తం క్లోజ్ చేస్తాను.
అదే ఏం గౌడ్ సాబ్, ఆ ఎల్లో టీ షర్ట్ వేసుకున్న ఆయన పేరు ఏం పేరు? ఆడా
ఆ లాస్ట్ ఆయన పేరు,
ఆ లాస్ట్ ఆయన ఎల్లో టీ షర్ట్ ఉంది కదా
ఆయన పేరేంటి?
గౌడ్ సాబ్, నీ టీ షర్ట్ బాగుంది.
లక్ష్మయ్య లక్ష్మయ్య లక్ష్మయ్య.
లక్ష్మేనా?
ఆ,
మంచిది మంచిది లక్ష్మి, సంతోషం.
ఆ,
చెప్పు, నీ పేరు నీ పేరు ఏం పేరు?
చెప్పనా? లక్ష్మయ్య సార్ నాకు మంచిగా అనిపిస్తుంది.
నీ పేరు లక్ష్మి. ఆ ఎల్లో టీ షర్ట్ ఆయన పేరు ఏం పేరు?
కృష్ణ.
అక్కడక్కడ ఆ కొనకున్నాడు చూడు,
లాస్ట్ లాస్ట్ పసుపు పసుపు పసుపు.
నీ పేరేనే?
పసుపు పచ్చ ఉంది కదా. అవసరం లేదు, ఈయననే చెప్పమని ఏముంది, ఆయనకేమవుతుంది ఏమవుతుంది. సరే సరే మంచి. రోజుకి ఎన్ని చెట్లు ఎక్కుతారు ఒక్కొక్కరు? రోజు ఎన్ని చెట్లు ఎన్ని ఎన్ని చెట్ల గీస్తారు కళ్ళు? పదిహేను చెట్లు గీస్తావా? పదిహేను పదిహేను ఆహా, బార్ పది. ఎంత వస్తుంది పదిహేను చెట్ల కళ్ళు? వే వే ఎన్ని లీటర్లు వస్తుంది? ఎన్ని లీటర్లు వస్తుంది పదిహేను చెట్ల? నలభై నలభై ఐదు. కళ్ళు ఎంత, నీళ్ళు ఎంత? నలభై ఐదులా అంతేనా? గుర్తుపడతారా నువ్వు నీళ్ళు కలిపితే? అమ్మ హుషారు అయిండ్రు అయితే.
సార్ ఇప్పుడు ఇరవై లీటర్లు అవుతుంది సార్.
అదే అదే.
పొద్దున పదిహేను చెట్లు ఎక్కాలి, నైటు పదిహేను చెట్లు ఎక్కాలి సార్.
ఆహా
అయితే అంటే రెండు రెండు సార్లు ఎక్కాలి సార్. జనవరిలో త్రీ టైమ్స్ ఎక్కాలి సార్.
ఓహో,
అట్లా
ఎంత రోజుకో ఎంత వెయ్యి వెయ్యి మిగులుతుందా?
సార్.
రోజుకో వెయ్యి మిగులుతుందా?
వెయ్యి అంటే ఇక అది అమ్ముడు పోతే పోయినట్టు, లేకపోతే ఏం రావు సార్. ఒక్కో రోజు ఏం రావు, ఒక్కో రోజు వచ్చేది.
మళ్ళీ అట్లయితే కష్టంగా అది ఇల్లెట్లా నడుస్తుంది.
ఇక కష్టం అంటే ఇక కుల విద్య పని చేసుకోవాలి కదా సార్. మాకేం ఆధారం లేదు కదా సార్.
ఊర్లో బెల్ట్ షాపుల దెబ్బ మీ మీద ఏమన్నా ఉందా?
మాకే పని ఏం సార్?
ఊర్లలో బెల్ట్ షాపులు వచ్చినాయి కదా, అవి ఏమన్నా మన మన మీద ఏమో ప్రభావం ఏం ఏం లేదు కదా?
లేవు సార్, లేవు సార్. ఒక ఒకటి కూడా లేవు, లేవు. ఒక్క బెల్ట్ షాప్ కూడా లేదు సార్.
ఓకే, అదే లేదా మంచి.
అట్లా
అదే ఎందుకంటే బెల్ట్ షాపులు వచ్చి మీ వృత్తిని దెబ్బతీస్తున్నాయి కొంచెం ఊర్లలో.
లేవు సార్.
తీస్తలేవు?
ఇప్పుడు మా ఊళ్ళో బెల్ట్ షాపులు ఒక్కటి కూడా లేవు సార్.
మంచి పని అయింది. బెల్ట్ షాప్ లేనందుకు మేలైంది. ఊర్లో బెల్ట్ షాప్ వస్తే నీ ఆదాయం సగం వాళ్ళ దిక్కే పోతుంది మళ్ళా, కాదు?
అవును సార్, వాస్తవమే సార్.
అందుకే అంటున్నాయి రాకుండా చూసుకోరు.
అవును సార్.
ఓకే, మంచి. ఇంకేమన్నా ఉందా చెప్పేది రంగా?
సార్ మీరే ఏదైనా మాకు కొంచెము ఏదైనా చేయాలి సార్, మా చాలా ఇబ్బంది. ఇవి పని తప్ప వేరే పని రాదు సార్ మాకు.
అవును, ఏం ఏం చేస్తే బాగుంటుంది?
మేము ఇది చేసుకుంటే ఇది మీరు మీరే ఏదైనా ఒకటి మాకు ఉపాధి ఏదైనా కల్పించాలి సార్ మీరే ఏదైనా సార్.
ఇంకా అందుకే మరి పొన్నమనకు ఉపాధి కల్పించిన మంత్రి మీ గురించి ఆలోచన చేస్తాడని
సార్ను కూడా నిన్ననే కలిసినాం సార్ నిన్న.
మహేష్ గౌడ్కి ఎమ్మెల్సీ ఇచ్చిన ఒక్క మదాన్ని ఒక్కడే ఖాళీగా ఉండి, ఇంకా మదాన్నకు ఒకరిని చేస్తే మళ్ళీ అందరినీ కలిపి
అంటే ఇది ఇప్పుడు ఎట్లా సార్, ఇప్పుడు ఆరు నెలలు ఉంటుంది, ఆరు నెలలు ఉండదు సార్. మళ్ళీ జనవరి వచ్చే వరకలకు ఇప్పుడు జూన్ నుంచి మళ్ళీ జనవరి వరకు ఖాళీ ఉండాలి సార్.
జూన్ నుంచి జన వానాకాలం వచ్చినప్పుడు
అదే ఖాళీ ఉండాలి సార్. ఇక అయితే మాకు ఈ పని తప్ప వేరే పని రాదు
అంటే వానాకాలం కళ్ళు రాదా? మనం కళ్ళు గీయమా?
రాదు సార్ కళ్ళు.
రాదు. అంటే తాటి చెట్టు ఈత చెట్లు రెండు అంతేనా?
ఈత చెట్టు కూడా ఇప్పుడు నవంబరు చలికాలం నుంచి స్టార్ట్ అవుతుంది సార్ అది ఈత చెట్టు
ఆహాహాహాహా.
చలికాలంలో.
ఇప్పుడు తాటి కళ్ళు ఈత కళ్ళు కాబట్టి ఇంకేం వేరే కళ్ళు ఏం లేదు కదా ఇంకా.
ఇక లేదు సార్, ఇక ఇంకేముంది, ఏది లేదు సార్.
ఆహా. మళ్ళీ ఎట్లా మళ్ళీ ఆరు నెలలు ఎట్లా నడపాలి? ఏం చేద్దామని ఏం చేస్తే బాగుంటుంది?
సార్ మీరే ఏదైనా దయ ఉండి మీరే ఏదైనా చేయాలి సార్. మీరే ఏదైనా పెద్దలు మా మీద దయ ఉండి
ఏదన్నా మరి నువ్వు ఏదన్నా చెప్పాలి కదా, నువ్వు నీ అనుభవంతో నీకు చేస్తే బాగుంటుంది అంటే ప్రభుత్వానికి అలకగా అవుతుంది. మమ్మల్ని ఆలోచన చేయమంటే ఈ నుంచి ఈదుల నుంచి బయటకు పోగానే మర్చిపోతాం మేము.
నిన్న అడిగితేగా నన్ను, నిన్న చెప్తిగా నాకు, మరి చెప్పు సార్, చెప్పు, పెద్ద సార్ వచ్చినాక నేను చెప్పినా నువ్వు చెప్పవా?
సార్ చెప్పినా సార్ నిన్న. ఏగా.
సార్ ఏం లేదు, ఒకటేమో వనం పెంచాలనేది, చెట్లు పెంచాలి విరివిగా. దాంతో ఏమైందంటే వేరే చెట్లు పెడితే కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెడుతున్నారు, వాటితోటి మళ్ళీ రీయూజ్ మనకు ప్రాఫిట్ వస్తలేదు. ఇవి పెట్టడం వల్ల
ఫారెస్ట్ సు సురేఖకు వచ్చిందా మరి? ఈసారి వన మహోత్సవాలు పెట్టారు, అన్ని వేరే చెట్లు కాకుండా తాటి చెట్లు ఈత చెట్లు కూడా రోడ్ల పక్కన పెడితే బాగానే ఉంటుంది కదా, పెట్టవచ్చా అట్లా?
రాలే రాలే. ప్రాఫిట్ వస్తుంది, మట్టం అమ్ముకోవచ్చు, లేకపోతే పెట్టచ్చు. ఉంది సార్ ఈజీ.
రో ఇప్పుడు రోడ్డు ప రోడ్లెంబడి కొత్త రోడ్లు వేసినప్పుడు చెట్లు నాటుతురు కదా, అక్కడక్కడ వనాలు పెంచాలని చెట్లు నాటుతురు కదా, దాంట్లో కొన్ని మన తాటి చెట్లు ఈత చెట్లు పెడితే ఎట్లుంటుంది? ఉపయోగం ఉంటుంది కదా. ఒకసారి ఎవరు వచ్చారు అధికారులు? మన
కల కలెక్టర్ గారు, జనరల్
సార్ నమస్తే సార్.
శ్రీధర్, అది నోట్ చేసుకొని నాకు ఒకసారి ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మాట్లాడించి నాకు చెప్పు.
సార్ మాట్లాడుతున్నాను
అంటే ఇప్పుడు మనం ఏదే
సార్. ఇక్కడ ఈ చాలా పని చేస్తున్నాను సార్.
చెప్పు.
లక్ష్మి
నా పేరు సురుకిష్టయ్య.
కిష్టయ్య చెప్పు.
ఈ సార్ మంచిగా పనిచేస్తుంది సార్. ఈ పాస్ అయినాయి, పర్వాలేదు. మా సేఫ్టీ మంచిగా పనిచేస్తుంది సార్.
పాస్ అయినాయా? పాస్ మార్కులు వేసినావా?
సార్
పాస్ మార్కులు వేసినావా దానికి?
మంచిగానే సార్ పాస్ అయింది.
ఓకే.
ఓకే. మాకు బండ్లు లేవు సార్, బండ్లు కావాలి.
మోపెడు బండ్లా?
బండ్లు తాళ్ళు దూరం ఉన్నాయి, పోనీకి ఇబ్బంది అవుతుంది సార్, బండ్లు కావాలి. మాకు చెట్టు పెట్టుకుంటాం కొని ఒక ఐదు ఎకరా భూమి ఇవ్వండి సార్, చెట్టు పెట్టుకుంటాం మేము, చెట్టు నాటుకుంటాం.
ఓకే ఓకే, తప్పకుండా.
అలాంటి మాకు లేవు చెట్లు.
దా- దాని మీద చెట్
అందరూ పట్టదారు అన్ని చెట్లు పీకేస్తారు సార్. అన్ని
ఎవరు తీస్తురు?
ఏదో ప్లాట్లు అయినా కదా అని
పట్టదారు రేపు పొద్దున రియల్
ఆహాహా, పట్టదారులు
ప్లాట్లు అయినాయి కదా సార్,
ఎస్టేట్ కాగానే కొట్టేస్తారు.
తీసేస్తున్నారు.
ప్లాట్లలో మొత్తం మీకేస్తారు, చెట్లు లేకుండా అయినాయి.
అట్లా
ఓ రియల్ ఎస్టేట్ వచ్చిన రియల్ ఎస్టేట్ వచ్చినా కొద్ది కూడా చెట్లు పోతున్నట్టున్నాయి కాదు.
అలాంటి ప్రాబ్లం ఉంది ఇక్కడ
పోతున్నారు.
రో
సార్.
అది
అన్ని రోడ్ల పక్కన చెట్లు పెట్టించేది ఏర్పాటు చేపిస్తారు. రియల్ ఎస్టేట్ లేఅవుట్ చేసినా కూడా కొన్ని చెట్లు పెట్టమని కండిషన్ పెట్టిస్తుండు. రోడ్లు వెంబడి కొత్త రోడ్లు వేసే దాంట్లో అది పెట్టిద్దాం తప్పకుండా.
ప్లాంటేషన్ ఎక్కువ పెరిగితే కల్తీ గిల్తీ స్కోప్ కూడా ఉండదు సార్. దాన్ని
గతంలో అప్పుడు కోటి వరాలల్లా మోపెడ్లు ఇచ్చారు కాదు వెనకటికి,
ఇచ్చు ఇచ్చు
వెనకటికి కోటి వరాల పథకంలో అప్పుడు మోపెడ్లు కొన్ని ఇచ్చారు కాదు గౌడన్నలకు.
ఇది లేకుంటే పైనుంచి మొత్తం కింద పడిపోతుంది సార్, పడిపోయి
ఆహా, ఓకే
చచ్చిపోతానికి అవకాశం లేదు,
ఓకే,
ప్రాబ్లం లేదు.
మంచి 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 లక్ష్మి,
నిన్న ఈగలు పెద్ద ఈగలు ఎమ్మడి పడితే సారు ఆ తాడుమిక్కలు దబ్బా దబ్బా దిగినా కానీ ఇది మంచి పని చేసింది నిన్న.
లక్ష్మీ
ఈ ఇది.
అంటే పైకెక్కినప్పుడు నేను తేనె తట్టెలుగా పడ్డా కూడా తొందర తొందర దిగడానికి పనికొచ్చింది. ప్రమాదం నుంచి రక్షించుకున్నాం మేము. మాకు నేను పైకి ఎక్కుతుంటే రెండు పాములు ఉన్నాయంటే నేను అట్లా అంటే
మంచిది తప్పకుండా.
మోపాడ్ ఒకటి, ఈ చెట్లు పెట్టేది రెండోదిను, తర్వాత పాత ఎక్స్గ్రేషియా
మరి వీళ్ళకి ఏమన్నా ఏమన్నా దావతాన్ని ఇచ్చారా కనిపెట్టిన వాళ్ళకి? ఏం లేదా? ఏమో
సార్. సార్ ఇంకోటి కూడా అంటే సరే వేదిక మీద తమరు విజ్ఞప్తి చేస్తాం, కానీ ఇప్పుడు కళ్ళును కొంచెం తక్కువ చూసే కంటే కొంచెం మోడర్నైజ్డ్గా కళ్ళు నీరా షాప్స్
ఇప్పుడు నీరావు నీ మరి నీరావి కొన్ని వచ్చినాయి, దాన్ని ఎక్కడికక్కడ లోకల్గా కొన్ని షాపులు ఏమన్నా పెట్టుకోవడానికి ఏదన్నా చూడండి సొసైటీలకు, టీపీటీలకు కానీ సొసైటీలకు కానీ ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తే మీరు కొన్ని కలిపి పెట్టుకునేటట్టు ఉంటే మనం ఏమైనా చేయనీకి ఉంటుంది. ఎక్కడన్నా హైవేల పక్కన దీంట్లో కొంచెము జిల్లాలలో కూడా
సార్ నమస్కారం సార్.
ఎక్కడైనా ఇచ్చేసినాడు
సీఎం సార్ నమస్కారం సార్.
ఏడా?
నమస్కారం సార్ సీఎం సార్.
ఎక్కడ
నువ్వు నా పేరు చెప్పు స్వామి.
నా పేరు దేశం నరసింహ గౌడ్ అంటారు సార్.
గౌడ్ సాబ్ చెప్పు.
ఒకటి ఇప్పుడు ఈ వెంచాలు అన్ని భూములు అన్ని వెంచాలు చెట్లన్నీ వీకేస్తారు సార్. అయితే ఈ చెట్లు తక్కువైపోతున్నాయి. ఇవి చేసుకొని ఉందామంటే పని లేకుండా అవుతుంది. ఆ ఉన్న చెట్లల్లో కొంతమంది భూములు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే కొద్దిగా అది ఇట్లా ఇట్లా సతాయిస్తారు మమ్మల్ని.
అవునా?
దానికి మాకు ఒక ఐదు ఎకరాల భూమి ఇచ్చి అలా చెట్లు పెట్టుకొని మేము అందులో ఎక్కుంటాం.
ఓకే,
ఒకటి చెట్లు దూరం అవుతున్నాయి కాబట్టి కొద్దిగా ఏమైనా బైక్ అరేంజ్మెంట్ మీరు ఏమైనా చేస్తే మీ దయదలిచి ఏమైనా చేయండి సార్ మాకు.
ఏదో మరి దాని మీద ఆలోచన చేద్దాం. పిల్లల్ని బాగా చదివి, దీంట్లో రెండు పరిష్కారాలు ఉన్నాయి. సరే, మనం ఇట్లా కష్టపడ్డా మన పిల్లల్ని బాగా చదివించుకొని పెద్దోళ్ళని చేస్తే ప్రత్యామ్నాయం అవుతుంది. రెండోది, ఏదన్నా బిజినెస్ పరంగా ఏదన్నా ప్రభుత్వం నుంచి మీకు సాయం చేస్తే ఉపయోగపడుతుంది అంటే మన ప్రతిపాదన మంత్రి గారికి కూడా చెప్తా నేను. దాని ఏదైనా ఉంటే ఆర్థిక సాయం చేసేది ఉంటే ఏదన్నా చేద్దాం.
Okay sir.
మూడోది, ఇప్పుడు కొత్తగా రోడ్లు బాగా వేస్తున్నాం, రోడ్లు కానీ వనాలు పెంచేది కానీ మిగతా చెట్లతో పాటు ఈ చెట్లు కూడా పెంచేటట్టు దాన్ని ఏందో ఒకసారి నేను చూసి దాని మీద ఏం చేయాలనో వనాలు పెంచేటట్టు చూద్దాం. ఒకవేళ ప్రభుత్వం భూమి అంటే ఐదు ఎకరాలు పది ఎకరాలు ఇవ్వాలంటే భూములు అడ్డగోలుగా ధరలు పెరిగినాయి, ఉన్న భూములని అక్కడిక్కడ పోతున్నాయి. కాకపోతే ఏంటంటే రోడ్లు రోడ్ల పక్కన ఎక్కడెక్కడైతే లేఅవుట్లు వస్తే ఈ చెట్లు వేయించేది ఏందో దాని ఏదైనా ఒక పద్ధతి చేద్దాం, సరేనా?
Okay sir.
Okay Narasimha Goud, right, మంచి సంతోషం. వాళ్ళకి ఇది కనిపెట్టిన వాళ్ళకైతే దావత్ ఇచ్చి తోలూరి.
ఇక్కడ ఇక్కడ మైక్.
ప్రజలతో లబ్ధిదారులతో ఇంటరాక్ట్ అవుతుంటారు. కానీ ఈ ఇంటరాక్షన్ అనేది చాలా విశేషమైంది. మామూలుగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి, మంత్రివర్యులు వేదిక పైన ఉంటారు, లబ్ధిదారులు కింద ఉంటారు. లబ్ధిదారులు పైకి చూసుకుంటూ మాట్లాడతారు. కానీ ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆ చెట్ల పైన ఉన్నటువంటి గీత కార్మికులు చూసుకుంటూ మాట్లాడుతున్నారు. చాలా అర్థవంతంగా ఒక హ్యూమన్ కన్సర్న్, మరి ప్రతి మనిషికి మనిషికి మధ్యన కన్సర్న్ మాత్రమే మానవత్వాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తుంది. అలాంటి కన్సర్న్తో ఈ టాడీ టాపర్స్ కార్పొరేషన్ ఒక కాటమయ్య రక్షణ కవచాన్ని ప్రాక్టికల్గా ఎలా ఉపయోగపడుతుందో మరి ఆ పర్ఫార్మెన్స్ చూశారు.
రావు గారికి ఆదేశాలు ఇస్తున్నా, రాష్ట్రంలో ఎక్కడ చెట్లు పెంపకానికి సంబంధించి ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలలో తాటి చెట్లను, ఈత చెట్లను కూడా విధిగా ఆ చెట్లను పెంచే విధంగా మీరు ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసి మన శాఖ నుంచి కూడా వాటిని ప్రోత్సహించే విధంగా చర్యలు తీసుకోవాలని నేను వారికి ఆదేశాలు ఇస్తున్నా. ఇదే కాదు, గ్రామాలల్లో చెరువులకు సంబంధించి చెరువు గట్ల మీద తప్పకుండా విధిగా తాటి చెట్లను, ఈత చెట్లను పెంచండి. అక్కడ మన చెరువుల ఎంబడి చెట్లు పెంచితే తప్పకుండా తొందరగా పెరిగి తాటి చెట్లు, ఈత చెట్లు పెంపడానికి అనువుగా ఉంటుంది. కాబట్టి ఎక్కడెక్కడైతే మిషన్ కాకతీయ పేరు మీద చెరువులను పూడిక తీసిండ్రో ఆ చెరువుల దగ్గర కూడా ఈ చెట్ల పెంపకాలకు సంబంధించి కూడా చర్యలు చేపట్టాలి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఈ ఆదేశాలను ఇవ్వాల్సిందిగా ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారికి నేను సూచన చేస్తున్నా. ఎక్కడైనా ప్రభుత్వ